Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇది వచ్చేసి నేను stiching చేసే మిషన్, చిన్న మిషన్ ఇది. నాకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్తో అయితే నేనైతే చిన్న మిషన్ అయితే తీసుకున్నాను. పెద్ద మిషన్ తీసుకుందామని వెళ్ళాను, బట్ ఇంట్లో వరకే stiching చేసుకుంటాను కాబట్టి చిన్న మిషన్ అయితే తీసుకున్నాను. ఇది నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అయితే తీసుకున్నాను. సింగిల్ మేకర్ మిషన్ ఇది. చిన్నగా ఇంట్లో వరకు నా బ్లౌజులు నేనే stiching చేసుకుందామని అయితే చిన్న మిషన్ అయితే తీసుకున్నాను. ఇప్పటి వరకు అయితే ఇది రిపేర్ రాకుండా నీట్గా ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుంది స్టిచ్చింగ్కి. చూడండి, పంతొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల పదిహేనులో అయితే ఈ మిషన్ అయితే తీసుకున్నాను. అప్పుడు పెద్ద మేకర్ తీసుకుందామనే వెళ్ళాను, బట్ అక్కడ షాపు వాళ్ళైతే ఇంట్లో వరకు stiching చేసుకునేదానికి చిన్న మిషన్ అయితే సరిపోతుందని చెప్పేసి ఈ మిషన్ అయితే తీసుకున్నాను. ఈ మిషన్ తీసుకోవడం వల్ల నాకు ఇప్పుడైతే బెస్ట్ ఆప్షన్ అయితే దొరికింది. ఎందుకంటే అప్పుడు నా వరకు నేను stiching చేసుకుంటూ మెల్లమెల్లగా బయటి వాళ్ళకి కూడా stiching చేసుకుంటూ ఇప్పుడైతే ఈ మిషన్ మీద ఒక వంద వేల బ్లౌజులు అయితే stiching చేశాను. చాలా మంచి మిషన్ ఇది. ఇంతవరకు అయితే ఇన్ని సంవత్సరాలైనా రిపేర్ రాకుండా మంచి ఫినిషింగ్తో ఫ్రీగా మూవ్ అవుతుంది ఈ మిషన్ అయితే. ఈ మిషన్ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ మిషన్ వల్ల నాకు రెండు ఉపయోగాలు అయితే ఉన్నాయి. చూడండి, ఈ చిన్న మిషన్ వల్ల ఈ చిన్న మిషన్ వల్ల ఏంటంటే రెంట్కు ఉండే వాళ్ళకి ఫ్రీగా తీసుకెళ్ళడానికి అయితే బాగుంటుంది. ఎందుకంటే పెద్ద మిషన్లు జాకు జూకి మిషన్లు తీసుకోవడం అవి ఎక్కువ వెయిట్ ఉంటాయి కాబట్టి ఆ మిషన్స్ని అయితే ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ అటు ఇటు తీసుకెళ్ళడం కానీ ఇబ్బంది అవుతుంది. ఈ చిన్న మిషన్ నాకు ఉండడం వల్ల రెంట్కు ఉండే వాళ్ళకి మాత్రం ఇదైతే బెస్ట్ ఆప్షను. ఈ మిషన్ మీద ఒక వేల బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను. తర్వాత వచ్చేసి నేను ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నాక ఫాల్స్ కొంగులు అయితే ఇంతకుముందు ఈ మిషన్ మీదనే వేశాను. ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నాక చాలామంది ఫాల్స్ పీకో కానీ జ జిగ్జాగ్ మిషన్ మీద అయితే వేయమని చెప్పారు. బట్ కొన్ని రోజులు అయితే బయట ఇచ్చేసాను. దానివల్ల అయితే నాకు టైం వేస్ట్ అయ్యేది. అదని చెప్పేసి ఈ మిషన్కే నేను జిగ్జాగ్ మిషన్ అయితే తీసుకున్నాను. బల్ల వచ్చేసి ఇదే, బట్ ఈ ప్లేస్లో మాత్రం జిగ్జాగ్ మిషన్ అనేది గడ్డ అనేది తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ప్లగ్ తీసేసి దీనికి మోటార్ కూడా పెట్టించుకున్నాను. ఇది వచ్చేసి పన్నెండు వందలు అయితే అయింది, సోనీ కంపెనీ. ఈ చిన్న మిషన్ తోటే నేనైతే చాలా బ్లౌజులు అయితే స్టిచ్ చేస్తున్నాను. మనం స్టిచ్ చేయడానికి మన దగ్గర పనితనం అనేది ఉండాలి, కానీ పెద్ద మిషన్ చిన్న మిషన్ అనేది కాకుండా ఫినిషింగ్ అనేది బాగుండే విధంగా అయితే చూసుకోవాలి. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అయ్యే విధానం కానీ కటింగ్ చేసే విధానంలో కానీ బాగుంటే బ్లౌజ్ కూడా ఫినిషింగ్ కూడా బాగుంటుంది. చిన్న మిషన్తో కూడా నేను చాలా బ్లౌజులు అయితే ఇప్పటికీ స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఈ ప్లేస్లోనే నేను జిగ్జాగ్ మిషన్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏ విధంగా ఫ్రేమ్ ఫిట్ చేస్ దీన్ని ఎట్లా ఫిట్ చేస్తానో చూడండి. ఇలా అంటే ఇది వచ్చేస్తుంది. ఈ విధంగానైతే తీసాను. చూడండి, ఇది వచ్చేసి జిగ్జాగ్ మిషన్, శీతల్ కంపెనీ అయితే తీసుకున్నాను. ఇది ఓన్లీ బల్ల ఉంది కాబట్టి గడ్డ వరకు మాత్రమే నాకు సిక్స్ థౌజండ్ అయితే పడింది. ఇప్పుడు చూడండి, ఈ విధంగానైతే నేనైతే జిగ్జాగ్ మిషన్ అయితే తీసుకున్నాను. ఒకే మిషన్ బట్ రెండు గడ్డలు ఉండడం వల్ల వన్ బై టూగానైతే నాకు యూస్ఫుల్ అవుతుంది మిషన్ అయితే. చూడండి, ఇప్పుడు ఈ శారీస్ అన్నిటికైతే ఫాల్స్ వేసి పీకో అయితే చేయాలి. ఇట్లా నాలుగైదు చీరలు కానీ ఉన్నప్పుడు, ఎక్కువ శారీస్ ఉన్నప్పుడు జిగ్జాగ్ మిషన్ అయితే పెట్టేసి ఫాల్స్ పీకో అయితే చేస్తాను. అంటే ఒక ఒకే చీర ఉన్నప్పుడు ఫాల్ వేసి కొంగులు ఏ విధంగా కుట్టాలో ఈ సింగిల్ పాదం మీద అయితే చూపించాను. చాలా శారీస్ ఉన్నప్పుడు ఒకేసారి జిగ్జాగ్ మిషన్ పెట్టేసి ఫాల్స్ కొంగులు అయితే కుట్టేస్తాను.
ఒకే ఒకే బల్లతో రెండు మిషన్లను అయితే రన్ చేస్తున్నాను. ఈ విధంగా తక్కువ ఖర్చులో అన్ని రకాలుగా మనం శారీస్ని కానీ బ్లౌజ్లను కానీ ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. వన్ బై టూగా మిషన్ అయితే నేను రన్ చేస్తున్నాను. చూడండి, వీటికి ఫాల్స్ కూడా పిండేశాను. చాలా వరకు చాలామంది ఫాల్స్ పిండకుండానే శారీస్కి పీకో అయితే చేస్తున్నారు. ఇవి కాటన్ కాబట్టి మనం ఫాల్ పిండేస్తే సింక్ అయిపోతాయి. అప్పుడు మనం శారీస్కి వేసినా కూడా ఫినిషింగ్ అనేది బాగుంటుంది, ముడతలు రాకుండా ఉంటుంది శారీస్కి అయితే. ఈ విధంగానైతే నేను ఫాల్స్ అన్నిటిని పిండేసుకొని ఈ విధంగా నాలుగైదు చీరలు ఉన్నప్పుడు ఈ జిగ్జాగ్ మిషన్ అయితే పెట్టేసుకొని ఫాల్స్ పీకో అయితే స్టిచ్ చేస్తాను. నా దగ్గర అందుకే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, బ్లౌజులు, కొంగులు, ఫాల్స్ పీకో అన్నీ నా దగ్గరే ఉంటాయి కాబట్టి నేను ఈ విధంగా చిన్న మిషన్ అయినా కూడా వన్ బై టూగా యూజ్ చేసుకుంటున్నాను. ఈ చిన్న మిషన్ ఈ చిన్న మేకర్ మిషన్ తీసుకోవడం వల్ల నాకైతే ఈ విధంగానైతే యూజ్ అయింది. అంటే ఇంట్లో ఎక్కువ మిషన్స్ లేకుండా తక్కువ ప్లేస్లోనే ఈ విధంగా రెండు మిషన్స్ని అయితే రన్ చేస్తున్నాను. అంటే బల్ల ఒకటే, రెండు మిషన్లు మాత్రం రన్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్న మేకర్ మిషన్ ఉన్న వాళ్ళు ఈ విధంగా జిగ్జాగ్ మిషన్ తీసుకొచ్చి వన్ బై టూగా మిషన్స్ అనేటివి రన్ చేసుకోండి. ఫాల్స్ పీకో దగ్గరికి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళకుండా ఒకే చోట రెండు మిషన్స్ ఉండడం వల్ల బ్లౌజులకి ఫాల్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.